Jammu కాశ్మీర్లోని పహల్గామ్ బైసరన్ వ్యాలీలో జరిగినటువంటి ముష్కర్ల దాడి గురించి భారత ప్రధాని ఈరోజు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా వారిని మట్టిలో కలిపి తీరుతాం అంటూ గతంలో వ్యాఖ్యానించినటువంటి భారత ప్రధాని మోదీ గారు ఈరోజు అదే ఘటనను ఉద్దేశించి మరికొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ ఉగ్రదాడి తరువాత యావత్ భారత జాతి మొత్తం కూడా రగిలిపోతూ ఉంది. ఉగ్రవాదులను, ఉగ్రవాద సంస్థలను ఏరిపారేయాలని డిమాండ్లు చేస్తూ ఉంది అంటూ మోదీ గారు కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆయన ఏ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారనేది పూర్తి స్థాయిలో మనం ఒకసారి విశ్లేషణ అయితే చేసుకుందాం. తలచుకుంటే రక్తం మరుగుతోంది. పహల్గాం ఘటనపై మన్ కీ బాత్లో పిఎం మోదీ ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులోని భావాలను రేడియో కార్యక్రమం మన్ కీ బాత్ ద్వారా ప్రజలతో పంచుకుంటూ ఉంటారు ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఈరోజు ప్రధానంగా పహల్గాం ఉగ్రదాడి ఘటన గురించే ప్రసంగించారు. ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగినటువంటి ఈ ఘటన ఏదైతే ఉందో అది తన మనసును ఎంతగానో బాధించిందని, దేశంలోని ప్రతి పౌరుడు ఆ బాధను అనుభవిస్తున్నారని, ఈ దాడిలో ప్రియమైన వారిని కోల్పోయిన బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఉగ్రదాడి చిత్రాలను చూస్తుంటే ప్రతి భారతీయుడి రక్తం మరుగుతోందని ఆక్రోశం వెల్లబుచ్చారు. ఈ దాడి పిరికి పందల చర్య అంటూ కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఓర్వలేకే కుట్ర చేశారు. ఆదివారం ప్రధాని మోదీ మన్ కీ బాత్లో పహల్గాం దాడి గురించి మాట్లాడుతూ కాశ్మీర్లో గత కొన్నేళ్ల నుంచి పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులతో కలకలలాడుతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యం బలపడుతూ ఉంది. పర్యాటకుల సంఖ్య రికార్డు స్థాయిలో పెరుగుతూ ఉంది. ప్రజల ఆదాయం పెరుగుతూ ఉంది. యువతకు కొత్త అవకాశాలు సృష్టించబడుతూ ఉన్నాయి. తిరిగి శాంతియుత వాతావరణం కల్పించడం మొదలైంది. ఇది చూసి దేశ శత్రువులు, జమ్మూ కాశ్మీర్ శత్రువులు ఓర్వలేకపోయారు. మళ్ళీ అంతా నాశనం చేయాలని పెద్ద కుట్రను అమలు చేశారు. ఉగ్రవాదంపై జరుగుతున్నటువంటి ఈ పోరులో దేశ ఐక్యత, 140 కోట్ల మంది భారతీయుల సంఘీభావమే అతిపెద్ద బలం అంటూ కూడా ఇప్పుడు ప్రధాని మోదీ గారు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఈ ఐక్యతే ఆధారం. దేశం ఈ సవాల్ను ఎదుర్కోవడానికి సంకల్పాన్ని బలోపేతం చేసుకోవాలి అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఒక్కటిగా మారాలి. ఈ దారుణ విషాదం తర్వాత దేశం మొత్తం ఒకే గొంతుకై మాట్లాడుతోంది. అంటే ప్రపంచం మొత్తం కూడా మన వైపే చూస్తుంది అంటూ కూడా ప్రధాని మోదీ గారు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. బాధితులకు న్యాయం చేస్తానంటూ కూడా ప్రధాని మోదీ గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఈ ఉగ్రవాద దాడి తర్వాత ప్రపంచం నలుమూలల నుంచి నిరంతరం సంతాప సందేశాలు వెల్లబెత్తుతూ ఉన్నాయి. ప్రపంచ నాయకులు కూడా నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, లేఖలు రాశారు, సందేశాలు కూడా పంపిస్తూ ఉన్నారు. ఈ దారుణమైనటువంటి ఉగ్రవాద దాడిని అందరూ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మృతుల కుటుంబాలకు వారు సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. ఉగ్రవాదం మీద మనం పోరాటంలో 140 కోట్ల మంది భారతీయులకు ప్రపంచం అండగా నిలుస్తూ ఉంది. బాధిత కుటుంబాలకు న్యాయం జరుగుతుందని నేను మరోసారి హామీ ఇస్తున్నాను. ఈ దాడికి పాల్పడిన వారిపైన, కుట్రదారులపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. మనం ఉగ్రదాడి జరిగిన రోజు చూసుకున్నట్లయితే సౌదీ అరేబియా పర్యటనలో ప్రధాని మోదీ గారు ఉన్నారు. ఆయన ఈ దాడికి కారణం ఏంటో తెలుసుకోండి అంటూ కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని దాడి జరిగినటువంటి ప్రదేశానికి పంపించారు. ఆ తరువాత హుటాహుటీన సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నటువంటి ప్రధాని మోదీ గారు కూడా ఆ పర్యటనను ముగించుకొని భారతదేశానికి తిరిగి వచ్చారు. తర్వాత ఐబీ అంటే ఇంటెలిజెన్స్ బ్యూరో, అసలు ఇంటెలిజెన్స్ బ్యూరోతో నెక్స్ట్ రా ఏజెన్సీతో వీళ్ళందరితో కూడా అత్యవసరమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి అసలు ఈ దాడికి మనం ఎలా సమాధానం చెప్పాలి, మనం ఎలా వారికి తగిన బుద్ధి చెప్పాలి అనే దాన్ని కూడా వారు కూలంకుషంగా చర్చించడం జరిగింది. ఆ చర్చల తర్వాతే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల్లో భాగంగా చూసుకుంటే సింధు నదీ జలాలను పాకిస్తాన్కి ప్రవహించకుండా అడ్డుకట్ట వేశారు. ఆపివేయడంలో మన వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. ఆ ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకున్నారు. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వారు 48 గంటల్లో భారతదేశాన్ని వదిలి పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే అంటూ భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులకు కూడా ఆయన ఫోన్ చేయడం, ఆ ముఖ్యమంత్రులతో మాట్లాడడం, మీ మీ రాష్ట్రాలలో ఎవరైనా పాకిస్తానీలు ఉంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఆ రాష్ట్రాల నుంచి పంపించేయండి పాకిస్తాన్కి, ఆ ఏర్పాట్లు చేయండి అంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకైతే ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ రకంగానే మన భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీలందరూ కూడా ఇప్పుడు కట్టగట్టుకొని భారతదేశాన్ని వదిలి పాకిస్తాన్కి వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. దాంట్లో కొన్ని సవాళ్ళు ఎదురవుతున్నప్పటికీ ఆ సవాళ్ళను అధిగమించే ప్రయత్నం అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం చేస్తూ ఉంది. కేవలం ఒక్క హైదరాబాద్లోనే చూసుకున్నట్లయితే 200 మంది పాకిస్తానీలు పాత బస్తీలో నివాసం ఉంటూ ఉన్నారు. వివిధ వీసాల మీద వారు ఇక్కడికి వచ్చారు. 35 మంది అంటే 200 మంది పాకిస్తానీల్లో 35 మంది బిజినెస్ వీసాలతో, వారు ఏ బిజినెస్ చేస్తున్నారనే తెలియదు కానీ బిజినెస్ వీసాలతో వారు హైదరాబాద్కి రావడం, పాత బస్తీలో వారు సెటిల్ అయిపోవడం, పాత బస్తీలోనే వారు పాగా వేయడం, ఇవన్నీ చూసాం. అలాగే రకరకాల వీసాలతో మొత్తంగా 200 మంది పాకిస్తానీలు ఇక్కడ ఉన్నారంటే ఇక్కడ దేశవ్యాప్తంగా ఎంతమంది పాకిస్తానీలు మన భారతదేశంలో పాగా వేశారనేది మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళందరినీ కూడా భారతదేశం నుంచి ఇప్పుడు భారత ప్రభుత్వం తరిమి కొట్టేందుకు సిద్ధమైంది. అందులో భాగంగా కొన్ని చర్యలు కూడా చేపడుతుంది. అలాగే ఈ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదులు నడిపిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలు, ఆ ఉగ్రవాద సంస్థలకు ఆర్థికంగా, ప్రత్యక్షంగా, పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పి తీరుతాం, వారి మీద కఠిన చర్యలు తప్పవు అంటూ కూడా ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని మోదీ గారు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే ఈ ఉగ్రదాడిలో అభంశుభం తెలియనటువంటి 26 మంది అమాయకులు అసూలు బాశారు. వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కాబట్టి వారికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. వారి కుటుంబాలకు నేను అండగా నిలబడతాను, ఆ మరణాలకు నేను ప్రతీకారం తీర్చుకొని తీరుతానంటూ కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సర్వత్రా నిజంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఆయన ఈ ఉగ్రదాడి మీద స్పందించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే వారి ప్రియమైనటువంటి వారిని, కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి వారి కుటుంబాలు, వారి రోదన మిన్నట్టుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మోదీ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల వల్లైనా వాళ్ళలో ఉన్నటువంటి ఆ బాధ, ఆ ఆక్రోశం, ఆ ఆవేశాలు అనేవి కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది అని మనం విశ్లేషణ చేసుకోవచ్చు.